ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు దూకుడు పెంచారు. బీఆర్ఎస్ నేతలకు నోటీసులిచ్చి విచారణ చేశారు. మాజీ ఎమ్మెల్యేలు జైపాల్ యాదవ్, చిరుమర్తి లింగయ్యను సిట్ అధికారులు ప్రశ్నించారు. మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ రెండోసారి సిట్ విచారణకు హాజరయ్యారు. గతంలో నవంబర్ పదిహేడున విచారణకు హాజరు కాగా ఇవాళ ఆయన మరోసారి సిట్ ప్రశ్నించింది. ఈ కేసులో నిందితుడిగా ఉన్న తిరుపతన్నతో జైపాల్ యాదవ్ గతంలో ఫోన్లో మాట్లాడినట్లు సిట్ అధికారులు గుర్తించారు. దీంతో వారి సంభాషణపై అధికారులు ప్రశ్నలు సంధించారు.
పైన క్లారిటీ ఇచ్చారా మీరు? ఎందుకు ఏ కో- ఏ దేనికోసం?
ఇచ్చాను కదా, మా చెప్పినాం కదా.
ఈ రోజు ఏమన్నారు సార్ వాళ్ళు?
ఈరోజు అడిగారు ఎందు ఎందుకొరకు ఇచ్చారు, దేని రమ్మని చెప్పారు.
సిట్ వాళ్ళు ఏమన్నారు? ఏం విచారించి మళ్ళీ రమ్మన్నారా మిమ్మల్ని?
కానీ ఎందుకొరకు ఇచ్చారు, ఎందుకొరకు ఇచ్చారు అంటే మాకు తెలియదు. వాళ్ళు అడిగారు, ఫోన్ చేసిర్రు, అడిగారు, ఇచ్చినాం. అది మా కాన్స్టిట్యూన్సీ కాబట్టి రెండు పేర్లు చెప్పారు, రెండు నెంబర్లు ఇచ్చాము. దాని తర్వాత ఆ పరిణామాలు మాకు తెలియదా? గవర్నమెంట్ ఏం జరుగుతుంది, పోలీసులు ఏం జరుగుతుంది, సిట్లు ఏం జరుగుతుంది, సిఐలు ఏం జరుగుతుంది, గ్రేహౌండ్స్ ఏం జరుగుతుంది, మాకేం తెలుస్తుంది? ఇప్పుడు ప్రభుత్వంలో ఇవన్నీ అంతర్భాగం, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మిగతా డిపార్ట్మెంట్ కానీ అంతర్భాగం. అది ప్ర ప్రభుత్వానికి సంబంధించి అధికారులకు సంబంధించిన విషయం. మేము ఖాళీ ఒక ఎమ్మెల్యే మాత్రమే, ఎమ్మెల్యే అది కాన్స్టిట్యూన్సీకి పరిమితం.
అదే తిరుపతి ఎన్ని ఎన్నిసార్లు మాట్లాడినారు మీరు? రెండు మూడు సార్లు ఉన్నదట్నా?
ఏమైనా కాల్స్ మాట్లాడింది ఏమన్నా ఉందా సార్ మీరు?
అంటే ఈ దీనికి సంబంధించి ఒకటేసారి వాళ్ళు అడిగింది, ఒకటేసారి ఇచ్చినాము. అంతకుముందు తిరుపతితో మాకు సంబంధం ఉంది, ఎందుకంటే ఆయన మాకు రిలేటివ్ కావాలి. రెండు మూడు పంచాయతీల్లో కూర్చొని కూడా పంచాయతీలు కూడా తెంపడం జరిగింది. నేను తిరుపతిలో కూర్చొని మాట్లాడి తెంపడం కూడా జరిగింది. భార్యాభర్త పంచాయతీలు కూడా తెంపడం జరిగింది. ఆ విధంగా మా బంధువులకు సంబంధించి కూడా తెంపడం జరిగింది, ఆ పరిష్కారం చేయడం జరిగింది. అదే సంబంధాలు కానీ వేరే సంబంధాలు లేవు.
ఎట్లా చూస్తారు సార్ అసలు ఫోన్ ట్యాపింగ్?
పైన క్లారిటీ ఇచ్చారా మీరు? ఎందుకు ఏ కో- ఏ దేనికోసం?
ఇచ్చాను కదా, మా చెప్పినాం కదా.
ఈ రోజు ఏమన్నారు సార్ వాళ్ళు?
ఈరోజు అడిగారు ఎందు ఎందుకొరకు ఇచ్చారు, దేని రమ్మని చెప్పారు.
సిట్ వాళ్ళు ఏమన్నారు? ఏం విచారించి మళ్ళీ రమ్మన్నారా మిమ్మల్ని?
కానీ ఎందుకొరకు ఇచ్చారు, ఎందుకొరకు ఇచ్చారు అంటే మాకు తెలియదు. వాళ్ళు అడిగారు, ఫోన్ చేసిర్రు, అడిగారు, ఇచ్చినాం.